నెల్లూరులో కాశ్మీర్ exhibition సమ్మర్లో అయితే స్టార్ట్ చేసినారు. ఈ వీడియో వదలటానికి చాలా డేట్స్ అయితే పట్టింది అనుకోండి. కాశ్మీర్ని తలపించేటట్టుకు మ్యాక్సిమం ట్రై చేసినారు. ఎంత అందంగా క్రియేట్ చేసినారంటే మా నెల్లూరులో ఇలాంటి exhibition ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. నిజం చెప్పాలంటే రెడ్ బేసిక్గా సినిమాల్లో వాటిల్లోనే మనం చూస్తుంటాము రెడ్ దివాచి మీద నడవటం అనేది. ఎంత బాగుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్ కళాకృతాలతో చేసినారు. ప్రతిదానికి దాని పని చేసే వాళ్ళే చేస్తే అది ఇంకా అందంగా ఉంటుంది కదా, ఏమంటారు? చాలా చాలా బాగుంది. హండ్రెడ్ రూపీస్ మనం ఇచ్చి లోపలికి వెళ్ళామంటే వర్త్ అనిపించింది. ఇంక మనం కాశ్మీర్ exhibitionకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ఎంత బాగుందో. రెడ్ దివాచి మీద అలా నడుస్తూ ఉంటే నన్ను నేను తీసుకునేదానికన్నా వీడియో అక్కడుండే అందాల్ని క్యాచ్ చేసి చూపించటం అంటే ఇంకా అంటే ఇంకా చాలా ఇష్టం అండి. ఇలాగా మనకి వెళ్ళే దోవంతా రెడ్ దివాచీని వేసినారు. అయితే మనము కాశ్మీర్ exhibition అన్నట్టుగా కాశ్మీర్కి తలపించేటట్టుగా కొన్ని బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే చూడండి. యాపిల్స్ యాపిల్స్ కింద మంచులో పడినట్టుగా మ్యాక్సిమం ట్రై చేసినారండి. చూసేదానికి చాలా అంటే చాలా అక్కడ కాశ్మీర్లో యాపిల్స్ ఎక్కువ పండుతాయి కాబట్టి అవి కింద పడినట్టుగా ఎంత బాగా లైటింగ్స్తో క్రియేట్ చేసినారు. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళిద్దరైతే చాలా నాకు వీడియోకు భలే దొరికినారు. చూడండి, ఆ దివాచి మీద వాళ్ళు నడుస్తూ ఉంటే చాలా బ్యూటిఫుల్గా నాకు అనిపించింది. నిజం చెప్పాలంటే మనకి ఎక్కడ ఒక్క అలా పోయకుండా ఏసీలు అయితే ఎక్కడికక్కడికి సెట్ చేసినారు, ఫ్లవర్స్తో డెకరేట్ చేసినారు. నిజంగానండి ఇలాంటివన్నీ పిల్లలకు చూపించినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీ అవుతారు కదా. ఇక్కడ ఒక కొలను కట్టినారు. ఇక్కడ ప ఎక్కేదానికి ఒక <laughs> చాలా అంటే చాలా బాగుంది. వాటర్ చూడండి ఫ్లోయింగ్ అవుతూ వర్షం పడుతున్నట్టు కొండల్లో ఇంచి కోనల్లో ఇంచి వర్షం వస్తున్నట్టుగా ఎంత అద్భుతంగా క్రియేట్ చేసినారు. బ్యూటిఫుల్గా ఉంది కదా. కొండల్లో నుంచి వాటర్ వచ్చి కొలంలో పడుతున్నట్టుగా ఇది తయారు చేసిన వాళ్ళకి మనం హ్యాట్సప్ నిజంగా చెప్పాలండి. అంత అద్భుతంగా క్రియేట్ చేయటంలో వాళ్ళ నైపుణ్యత అంతా దాంట్లో చూపించినారు. చాలా అంటే చాలా బాగుంది. కాశ్మీర్లో హోమ్స్ ఎట్టుంటాయో మ్యాక్సిమం అలాగే ఇచ్చినారండి. మా చిన్నోడైతే డోర్ తీస్తున్నట్టు కొన్ని కొన్ని ఫోజులు అయితే ఇచ్చినాడు. అక్కడున్న హోమ్స్ కాడికి వెళ్ళినట్టుగా చిన్న చిన్న ఇల్లులు ఎక్కడ కూడా మనకు ఉమ్మదం అనిపించకుండా ఏసీలు కూడా క్రియేట్ చేసినారు చూడండి. ఇప్పుడైతే ఇక్కడ ఫ్లవర్స్, అక్కడ మనకి పూసే ఫ్లవర్స్ని, లీవ్స్ని, ఈ ఇల్లు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మైక్స్ కూడా సెట్ చేసినారు. మేము వెళ్ళేటప్పటికే కాశ్మీర్ exhibitionకి చాలా లేట్ అయిపోయిందనే చెప్పచ్చు. హెవీ క్రౌడ్ ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది exhibition, క్రౌడ్ తక్కువగా ఉన్నప్పుడు ఒకలా ఉండదు, క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనుషులు తప్ప మనకు అక్కడ ఉండేవన్నీ క్యాచ్ చేయడం చాలా కష్టంగా ఉండాలి. మంచు పడి చెట్టుల మీద కిందంతా మంచు పరుచుకున్నట్టుగా ఎంత అద్భుతంగా క్రియేట్ చేసినారో చూడండి. మనం ఇచ్చిన హండ్రెడ్ రూపీస్ అయితే నాకైతే వర్త్ అనిపించింది. కాశ్మీర్లో పొద్దుపొడుపు పూలు పూస్తాయా ఏమో, అవి సూర్యుడికే కదా వికసిస్తాయి. ఇంకైతే యాపిల్స్ ప్లాంట్స్ కాడికి వచ్చాము. యాపిల్స్ అబ్బో గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. ఒక యాపిల్ కాయన కోసుకొని తిందాం అనిపించింది. కింద అయితే చూడండి ఎన్ని యాపిల్స్ పడినట్టుగా ఎంత బ్యూటిఫుల్గా క్రియేట్ చేసినారు. వీడియో తీయటం కూడా ఒక ఆర్ట్ అండి. దాన్ని ఎట్టంటే అటు తీయటం కాదు, అది అవతల వాళ్ళకి మనం చూపించేదాన్ని మన వాయిస్ వాళ్ళకి ఒక ఆహ్లాదకరంగా ఇచ్చేటట్టుగా ఉండాలి. లైటింగ్స్ అయితే pink and green blue lightings మారుతూ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. ఈ దానికోసం గ్రే ఈ ఐస్ కోసం అయితే మనకు అలా బబుల్స్గా వస్తాయి కదా, దాన్ని వాడినట్టున్నారు. బాగా క్లియర్గానే కనిపిస్తూ ఉంది. యాపిల్స్ అయితే చాలా బాగున్నాయి. మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయా ఇలాంటి యాపిల్స్? చూడండి ప్లాంట్స్కి లైటింగ్స్ అయితే ఇచ్చున్నారు. యాపిల్స్ అయితే నిజంగా న్యాచురల్ యాపిల్స్ లాగే ఉన్నాయి డైరెక్ట్గా చూసినప్పుడు, లైట్స్ పడేదానికన్నా. కాశ్మీర్ exhibition ఎవరో వాట్సాప్లో పెట్టుంటే ఎక్కడ అంటే పలానా ఏరియాలా అంటే ఎన్టీఆర్ నగర్ హైవే మీద అయితే వచ్చింది. మేము వెళ్ళేటప్పటికి నైట్ అవటం చాలా లేట్ అయింది. నేను మ్యాక్సిమం ఏమనుకుంటానంటే నైట్ ఆల్ట్ బాగుంటుంది అని అనుకుంటాను వీడియోస్కి. డే కన్నా నైట్ అయితే లైటుల కాంతుల్లో చాలా ఇంకా అందంగా చూపించవచ్చు కదా మన పరిసరాలని అని అనుకుంటున్నాను. చూడండి ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడైతే ఒక వంతెన లాగా కట్టున్నారు. ఫొటోస్కి అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవి. నిజం చెప్పాలంటే మనం వెళ్ళేటప్పటికి లేట్ అన్న అవటం వల్ల ఏంటంటే మనకి జనాలు కూడా వేలల్లో లెక్క పెట్టుకునే అంత జనాలు అయితే వచ్చినారు. ఈ వంతెన మీద మనం కూడా వెళ్ళిపోదాం. చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడైతే డాగ్స్ని డా కాశ్మీర్లో డాగ్స్ ఎలా ఉంటాయి, అవి పెట్లు పట్టుకొని లగ్గిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని బండిలుగా లగ్గిస్తుంటాయి. అలాంటివి సెట్ చేస్తున్నారు. ఇవైతే కొంగలు కదండి, వీటి పేరైతే తెలీదు. తెలియని దాన్ని మనం చెప్పటం కూడా తిట్టించుకున్నట్టే అవుతుంది. ఇక్కడైతే చాలా బాగున్నాయి. డాగ్ ఏందో వెనకాల అదే వెనకాల కూర్చోబెట్టుకొని లాక్కొని వెళ్తారు కదా, అదే కదా, అదే అదే. ఈ కొంగలు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయి నిలబడి.
చాలా అద్భుతంగా ఉన్నాయి. కలర్ కలర్స్ లైట్స్ వేయటం వల్ల వాటి మీద ఏంటంటే ఇంకా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇది ఓల్డ్ కార్ లాగా ఉంది. ఇది నిజంగా రియల్ కార్ లాగే ఉంది. ఇది క్రియేట్ చేసినారు ఓల్డ్ కారు. కార్ అయితే చాలా బాగుంది. ఫొటోస్కి అయితే ఇలాంటి ప్లేసెస్ ఇంకా బ్యూటిఫుల్గా ఉంటాయి కదా. బేసిక్గా ఇలాంటివన్నీ మ్యారేజ్ ఫంక్షన్స్కి ఎక్కువగా ఈ మధ్య కాలంలో షో చేస్తున్నారు కాబట్టి ఈ మధ్య కాలంలో చాలా చాలా బాగున్నాయి. ఇలాంటివన్నీ క్రియేట్ చేయటానికి వాళ్ళకి ఫస్ట్ గట్స్ ఉండాలి. ఏంటంటే ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు. ఇలాంటి క్రియేట్ చేసేటప్పుడు మ్యాక్సిమం మనము చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు కదా. నిజమే. ఐస్ కాడ ఇది టెడ్డీ టెడ్డీ అదే ఇది టెడ్డీ చాలా బాగున్నాయండి. ఇక్కడ నుంచి మనము కాశ్మీర్ ఎగ్జిబిషన్స్ నుంచి బయటకు వస్తున్నాం, మెయిన్ ఎగ్జిబిషన్లోకి వెళ్ళిపోతున్నాం. కాశ్మీర్ ఇప్పుడు దాకా చూపించింది. ఇదైతే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఫ్లవర్స్ డెకరేట్ చేయటం. హండ్రెడ్ రూపీస్కి మనకి ఏమొస్తుంది నిజం చెప్పండి. హండ్రెడ్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేసిన దాంట్లో మనం అడుగు పెట్టగలుగుతామా? బేసిక్ వీళ్ళిద్దరిని క్యాచ్ చేశాను చూడండి ఎంత బాగుందో. పిల్లలకైతే ఎంత సంతోషంగా ఉందో నిజం చెప్పాలంటే. ఇలాంటివన్నీ వాళ్ళకి చూపించినప్పుడు చాలా చాలా ఆనందపడతారు. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే అయినా కూడా ఎదురుగా అయితే మనకి కొన్ని మిలిటరీ వాళ్ళని, డాక్టర్స్ని ఇలాగ కొంతమందిని క్రియేట్ చేసినారు. చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. ఫ్లైట్ నడిపే వాళ్ళని ఇలాగా ఇవన్నీ రబ్బర్ బొమ్మల్లాగా ఉన్నాయి. చూసేదానికి రియల్గా కూడా ఉన్నాయిలే. వీళ్ళంతా మనకి పోలీసు వాళ్ళు, రకరకాలు ఇండియా షోల్డర్స్ వీళ్ళంతా బాగున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఎగ్జిబిషన్లోకి అయితే మనము వెళ్ళిపోదామా. మన ఇండియా ఫ్లాగ్ పట్టుకున్న అతను చాలా బాగున్నాడు. చాలా బాగున్నాయి ఈ వీడియోస్ అన్ని. వీళ్ళంతా మన దేశం కోసం ఎంతో కష్టపడుతూ, మీరు కూడా ఒక సెలెక్ట్ చేయండి. మా చిన్నోడైతే ఒక సెలెక్ట్ చేసేసినాడు. ఇంకెక్కడి నుంచి మనం ఎగ్జిబిషన్లో పోతూ ఉంటే మనకైతే ఒక బుడ్డి కారు కారు అయితే మనల్ని ఎక్కించుకోవటానికి అయితే వచ్చింది. మనం ఎక్కేదానికే అవుతుందా? అవ్వదు. చాలా బాగుంది కదా కారు. ఇలాంటి ఇలాంటివి నాకు న్యాచురల్గా షూట్ చేయటం అంటే చాలా ఇష్టం. ఆ యొక్క ఆర్టిఫిషియల్గా షూట్ చే ఇక్కడ నుంచి మనం ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇదంతా షాపింగ్ ఏరియా అండి. ఇక్కడ షా ఎగ్జిబిషన్ అంటే బేసిక్గా ఇవన్నీ ఉంటాయి. బేగాలని, కీస్ అని, కొన్ని కొన్ని బొమ్మలని, టెడ్డీస్ అని. నిజం చెప్పాలంటే ఆ రోజు మా చిన్నోడిని అందరికీ బేరాలు లేకుండా ఉన్నారు చాలా వరకు. మా చిన్నోడి చేత కూడా నేను కొన్ని కొన్ని ఆడిపించాను. మనీ ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు.
అది మాత్రం ఒకటి మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను, మనీ ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, వాళ్ళ చిన్నతనాన్ని మనం మళ్ళీ తెచ్చి ఇవ్వలేం, ఆ బాల్యాన్ని. అట్టని చెప్పి ఏవంటే అవి తీసేయటానికి నేను ఇష్టపడను. ఎందుకంటే ఇలాంటి ఇప్పుడు నేను ప్రతిదాన్ని నా చిన్నతనంలో ఇలా ఉంది అలా ఉందని ప్రతి సిచ్యువేషన్ని నేను తలుసుకుంటూనే ఉంటాను. థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన అలాంటిది వాళ్ళకి ఏం చూపించకుండా మనం పెంచినామనుకో, వాళ్ళ పిల్లలకి ఏం చెప్పుకుంటారు? నిజం చెప్పండి. ఎప్పుడైతే మనం జాన్ వీల్ కాడికి వచ్చేసామో కొన్ని కొన్ని కూడా తిన్నాంలే అని చెప్పి ఈ పిల్లోడు మాత్రము వీడియో తీస్తున్నా ఉంటే నన్ను మాత్రం పెట్టబాకండి అని అంటున్నాడు. సరే సరేలే అని చెప్పి అనుకున్నాను. మళ్ళీ పెట్టండి, ఏం ఇబ్బంది లేదను. కొంత కొందరికి ఉంటుంది. నాకు కెమెరా ముందుకు రావాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది. మామూలుగా ఇలాంటి వీడియోస్ అన్ని క్యాచ్ చేయాలంటే ఇష్టంగా ఉంటుంది. కెమెరా ముందుకు వచ్చి ఏమో చాలామంది కెమెరాలో వీడియోస్లో వాళ్ళే ఎక్కువ కనిపిస్తారు ప్లేసెస్ కన్నా. నాకేందంటే నేను చూపించే వీడియో కనిపించాలి కానీ నేను కనిపించలేదు అనుకుంటాను. ఎందుకంటే ఇంత అందమైన వాటిల్ని నే నన్ను నేను ఇది పలాంది ఇది పలాంది అంటే అది నేను చూపించలేను కదా. ఒక్కొరు ఒక్కొక్క ఇంట్రెస్ట్. కానీ మేమైతే కొన్ని కొన్ని గేమ్స్ అయితే మా చిన్నప్ప కాడ ఆడిపించాను. చూడండి, ఇంత బాగా లైటింగ్స్ తిరుగుతూ ఇంత బాగాని దీన్ని మనం చూపించాలంటే అది నైట్ ఆల్టేను. ఇదైతే ఫిఫ్టీ రూపీస్ అంటే ఏదైనా ఫస్ట్ టైం చూసినాను నేను. బ్రెడ్ చాక్లెట్ కాఫీ అంటే చాక్లెట్ కాఫీ కాంబినేషన్ కావాలా బ్రెడ్. అది అయిపోయిన తర్వాత ఇదంతా స్టాల్స్, మనకి టిఫిన్ స్టాల్స్ పెట్టినారు. చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని కూడా ట్రై చేసి బయటికి వెళ్ళినప్పుడు ఇంత మనీ అనేది పెట్టుకొని వెళ్ళాలి. ఆ అంత మనీలో మనం ఎంజాయ్ చేసేసి వచ్చేసేయాలి. అక్కడికి వెళ్ళిన కాడ నుంచి మనము అదే అంత ఇది ఇంత ఇది ఇంత అనుకున్నామంటే మనం హ్యాపీగా ఎంజాయ్ చేయలేము. ఇదైతే అదే దానికి ఫోన్ పెట్టేసి మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. అక్కడికైతే వచ్చాము. మా చిన్నోడు అయితే టూ హండ్రెడ్ కట్టి కొన్ని ఆటలాడాడు. ట్రయల్ చేస్తున్న పిల్లల చేత ఇదంతా ఇవన్నీ ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళ చిన్నతనం ఎంత మెమొరబుల్గా ఉన్నా, మన చిన్నతనం ఎంత మెమొరబుల్, ఇవన్నీ లేవు మన చిన్నతనంలో. సమ్మర్ హాలిడేస్ వచ్చినాయనుకో నా సామిరంగా నేనైతే బ్యాగ్ తలుచుకొని కావలికి బయలుదేరేసేదాన్ని. అక్కడ మా పెద్దమ్మ ఉండేది. మా బాతాకిళ్ళంతా ఉసిరి చెట్టేనండి. ఉసిరి చెట్టు కింద క్రికెట్లు, తొక్కుడు బిళ్ళలు, అబ్బా! ఆ లైఫే వేరుండేది. వీళ్ళ చిన్నతనం అంతా నాలుగు గోడల మధ్య జరుగుతుంది. ఇప్పుడు జనరేషన్ నిజంగా అంటే మనం బయటికి కూడా పంపించలేని సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎంత అందంగా ఉందో చూడండి. exhibition అయితే చాలా అంటే చాలా బాగుంది. అన్నీ ట్రయల్ చేస్తున్నాడు మా చిన్నోడైతే. ఎన్ని ట్రయల్ చేసినా కూడా వాడికి ఇంకా లోటే. అది అది కావాలి మమ్మీ, ఇది కావాలి మమ్మీ, అది ఎక్కుతా మమ్మీ, ఇది ఎక్కుతా మమ్మీ అంటున్నాడు. ఇదైతే కెమెరా పెట్టేసి మన చుట్టూరు తిరుగుతూ ఉంటుంది కదా మన ఫోను. అది చాలా ఏదో ఒకటి చెయ్యి అంటే ఏం చేయట్లేదు ఈ అబ్బాయి. నాకైతే వీడియోస్ క్యాచ్ చేయటం అంటే చాలా అంటే చాలా ఇష్టము. బాగుంది. ఇదైతే నాకు చాలా మెమరబుల్. నిజం చెప్పాలంటే ఇవన్నీ వీడియో తీసి నేను ఛానల్లో పెట్టుకునేదా రేపొద్దున. వంద రూపాయలకైతే త్రీ ఐటమ్స్ అయితే ఎక్కనిచ్చినారు వీళ్ళు. వర్త్ అనిపించింది నాకు. పిల్లలు ఇవే కదా హ్యాపీగా వాళ్ళ బాల్యాన్ని మనము ఇంకొంచెం అందంగా చూపిస్తే బాగుండు. తర్వాత అయితే మేము బజ్జీలు అయితే మిరపకాయ బజ్జీలు ట్రై చేసినాము. దానికి ఒక పచ్చడి ఇచ్చారండి. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, exhibitionలో వీళ్ళు ఎక్కువగా ఫుడ్ కోర్టు నడుపుతూ ఉంటారు కాబట్టి నిజంగా పాపం రెంటులు మాత్రం అడ్వాన్సులు మాత్రం చాలా ఎక్కువే అనే చెప్పొచ్చు. అంకుల్ చెప్తూ ఉంటే నాకే బాధేసింది, బతుకు తెరువు కోసం ఎన్ని కష్టాలు పడాలిరా అనిపించింది. పిల్లలు ఎక్కితే బాగుంటుంది ఇలాంటివి పెద్దవాళ్ళకన్నాను. తర్వాత గోలీ సోడా కాడికి వచ్చాము. మేమైతే తీసుకోలే, అయినా ఆ తాత ఏదో చెప్తూ ఉంటే పోనీలే ఆయన సంతోషం కోసం అన్ని రెండైతే గోలీ సోడాలు అయితే తీసుకున్నాను. ఆ అంకుల్ చెప్తూ ఉన్నాడు రెంట్లు ఎంతో, రోజుకి ఎంత వస్తుందో, ఎంత లాస్ అయ్యామో అన్నీ చెప్తూ ఉన్నాడు. ఇంకా ఆయన బాధను చెప్పుకునేదానికైనా ఒక మనిషి ఉండాలి కదా అన్నట్టుగా నేను వింటూ ఉన్నాను. ఇంకపోతే మేము గోలీ సోడా కాడి నుంచి చిన్నప్పుడు అయితే ఇవైతే మేము కావిలికి వెళ్ళినప్పుడు పెదమ్మ వాళ్ళ ఊరికి అది ఇది గుర్రం ముందర కట్టి వెనకాల ఇవి ఉండేవి. చాలా హ్యాపీ అనిపించేదిలే ఆ రోజుల్లో. తర్వాత దీంట్లోకైతే వెళ్ళాము. వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు లోపల. నాకేం భయం ఏం అనిపించలే, వీడియోస్ కూడా తీసాను చూడండి. అయినా పర్వాలేదులే, ఇవన్నీ ఎంజాయ్ చేయాలి, మన వీడియో కోసమైనా కావాలి కదా అని చెప్పి ఎప్పుడు ఒకటి అనుకుంటా నేను, ఇంత మనీ ఎత్తుకొని పోతున్నా ఈ మనీకి మనం బయట బాగా పిల్లలకి అన్నీ చూపించాలి, మనం ఎంజాయ్ చేయాలి, మనం వీడియోస్ పెట్టుకోవాలి మన ఛానల్కి అని. నేను చదువుకునేటప్పుడు కానీ కోర్సులు చేసేటప్పుడు కానీ ఒకటే అనుకునేది, ఈరోజు మనం పెట్టుబడి పెడితే రేపటి రోజు మనకు వస్తుంది అనుకునేదాన్ని. ప్రతిదీ మనీతో చూడలేను. ఇవేంది అస్థిపంజరం ఉంది, అస్థిప ఏం భయం అయితే అనిపించలేదు కానీ నేను మా చిన్నోడు ఉన్నాము.
అయితే బాగుంది exhibition, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు రామతీర్థానికి వెళ్ళాము. రామతీర్థానికి వెళ్ళేటప్పుడు అదంతా తీసేస్తూ ఉన్నారు. నాకు కొంచెం బాధ వేసింది, ఎందుకంటే నిన్నటిదాకా exhibition ఎలా ఉండింది, జనాలు ఎలా ఉండారు క్రౌడు. ఈరోజు అది శిథిలం అయిపోతూ ఉంది. మళ్ళీ సమ్మర్లో వస్తుందేమో. మ్యాక్సిమం ట్రై చేద్దామండి మనము నెల్లూరునంతా క్యాచ్ చేయటానికి. ఇంకైతే మేము అక్కడి నుంచి వీటి కాడికి వచ్చాము. ఈ పడవ అయితే మా చిన్నోడు ఎక్కినాడు. నిజంగా ఒకటి చెప్పాలా అంటే ఐస్ క్రీమ్ కాడికి వచ్చాము. ఇవన్నీ ఏం తీసుకోలేదు కానీ కొన్ని ఐటమ్స్ వరకే తిన్నాము. Panipuri, ice cream, food courts అయితే భలే ఉంటాయండి exhibition లో. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ అంకుల కాడ అయితే మేము ఏదైనా ఫిఫ్టీ రూపీస్ అన్నారు. నేనైతే పీచు మిఠాయి ఒకటి తీసుకున్నాను, బేబీకార్న్ ఒకటి తీసుకున్నాను, తర్వాత ఏంటంటే ఇది ఒకటి తీసుకున్నాము. వీటి పేర్లు నాకు తెలియదులే, ఈ జనరేషన్ పిల్లలకి ఇవన్నీ బాగా సుపరిచితమే కదా. అది కేకు కాఫీ చాక్లెట్ అనుకుంటా నేను, ఫ్లేవర్ బాగుందన్నాడు. చూసేదానికి చాలా బాగుంది కదా. ఇలాంటివన్నీ మన చిన్నతనంలో ఏమీ లేవు. ఇవన్నీ ఐస్ క్రీము, బజ్జీలు అవి ఉండేది exhibition అంటే. నేనైతే ఇది ప స్వీట్ కార్న్లో నేనైతే హార్ట్ తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగా చేశారు ఈ అంకుల్ గారు. మనం ప్రతి ఒక్కరిని గౌరవించాలా, చిన్నైనా పెద్దయినా మనం గౌరవించాలా. భగవంతుడు మనకి అవి ఆనెస్ట్గా ఇస్తాడు ఏది కూడా అంటే నేను గట్టిగా నమ్ముతాను. నేనైతే దీంట్లో ఏదేదో మసాలా వేస్తున్నాడు. మన ఇంటికాడ కూడా చేసుకోవచ్చు ఇవన్నీ, అయినా కూడా బయటికి వెళ్ళినప్పుడు తింటేనే కదా ఆ కిక్కు ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేము. పెప్పరు, కారము, సాల్ట్ వేసాడు, కొంచెం వెన్నేసినట్టున్నాడు. మూడిటిని నాలుగిట్లు వేసి దబి దిబి దిబి దబి కలిపేసి మనకు ఒక కప్పులో వేసి ఇచ్చేసాడు. యాభై రూపాయల కంటే వర్తేనండి, ఏమంటారు? అలా ఒక బాటిల్ పెట్టుకుంటాను, ఇది చేతిలో పెట్టుకుంటాను. పిల్లకాయలు అవి ఇవి ఇవి అవి ఎక్కుతూ ఉంటే నేను చూస్తూ ఉన్నాను. తర్వాత మా చిన్నోడు ఒక పీస్ మిఠాయి కావాలన్నాడు. మన చిన్నతనంలో ప్యాకెట్లో కట్టి ఐదు రూపాయలు పది రూపాయలు అనేవారు. ఇప్పుడైతే ఇరవై రూపాయలు అండి ఈ పీచు మిఠాయి. చూడండి ఎంత బాగా ప్రతి దాంట్లో ఎంత అందమైన కళ అనేది ఉంటుందండి. నిజం చెప్పాలంటే యాభై రూపాయలకి ఇంత ఇవ్వటము గ్రేటేను నిజం చెప్పాలంటే. ఇదైతే ఒకటి తీసేసుకున్నాము అంకుల్ గారి కాడి నుంచి. వీళ్ళకి చాలా ఎక్కువగా రేట్లు అనేది ఉంటాయి.
పీస్ మిఠాయి అయితే తీసేసుకున్నాము. పీస్ మిఠాయి దీని పేరు కరెక్ట్గా తెలియదులే నాకు, నేను పీస్ మిఠాయే అంటున్నాను. ఎంత పెద్దగా ఉందో చూడండి, తిప్పుతూ ఉంటే వస్తూనే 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 ఉంది కదా. ఫైనల్లీ మన పీస్ మిఠాయి అయిపోయింది. నేనైతే దీన్ని తినలేదు, మా చిన్నోడు తిన్నాడు. నేను ఆల్రెడీ అది తీసుకున్నాను కదా స్వీట్ కార్న్, ఇది టేస్ట్ పోతుంది అని చెప్పి అది స్పైసీగా బాగా స్మూత్గా ఉంది, తింటూ ఉంటే బాగా ఎంజాయ్ చేసే విధంగా. అందుకోసమే ఈ పీస్ మిఠాయి ఇదైతే తినలేకపోయాను. నెక్స్ట్ టైం కంపల్సరీ వెళ్ళినప్పుడు. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంది కదా, అట్రాక్టివ్గా ఉంది. ఫిఫ్టీ రూపీస్ అంటే మనకు వర్తేనండి. తీసుకొని అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడి నుంచి మా చిన్నోడు కొన్ని అయితే రైడ్స్ ఎక్కినాడు, ఆ పడవ అయితే ఎక్కినాడు ఈ పెద్ద మనిషి. తర్వాత నాకు ఇది ఎందుకో చాలా బాగా నచ్చింది. గోబీ మంచూరియా అయితే ఒక ప్లేట్ తీసుకుందామని చెప్పి ఇస్తే ఆల్రెడీ ఆయన గోబీ మంచూరియా చేసేసినాడంట, అదే వేసి ఇచ్చేస్తున్నాడు. అయ్యో నేను వీడియో కోసం వచ్చాను స్వామి అని చెప్తే పర్వాలేదులే అమ్మ అని చెప్పి ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినాలి, ఏదో బరా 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 తినేసేయకుండా దీని ప్రాసెస్ అంతా ఆయన మళ్ళీ చేస్తూ ఉంటే నేను కొంచెమైనా క్యాచ్ చేశానులేండి. బాగుంది. ఇలాంటివి చూసినప్పుడు మంచి ఫీల్ వస్తుంది. అందుకోసమే నేను వీటిల్ని కొంచెం కొంచెం ట్రై చేస్తూ ఉంటాను వీడియోస్ తీయటానికి. రేపొద్దున మనమైనా చేసుకోవచ్చు కదా అనే ఒక ఉద్దేశం. ఏది కూడా ఎవరు చేస్తే అది బా బాగుంటుంది. ఏ పని ఎవరు కుక్క చేసే పని కుక్క చేయాలా, నక్క చేసే పని నక్క చేయాలనే సామెత మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు కదా. మా చిన్నప్ప ప్రతిసారి నా కాడకు వచ్చి ఏమంటాడు, ఇది సింపుల్ మమ్మీ, దీన్ని మనము మనమైనా తయారు చేసుకోవచ్చు. అన్నీ మనమే తయారు చేసుకునే పని అయితే ఇంతమంది ఇన్నిన్ని బిజినెస్లు ఎందుకు, అందరూ బతకాలి కదా, ఏమంటారు. ఇప్పుడైతే మా చిన్నోడు పడవైతే ఎక్కాడు. వీళ్ళకైతే ఈ ఆడపిల్లకాయలకి అస్సలు భయం లేదండి, పైన ఎక్కేసినారా. నాకైతే చిన్న భయం ఇలా. ఫస్ట్ పోయి మా చిన్నోడు ఎక్కి కూర్చున్నాడు. తర్వాత ఒక గుంపు వచ్చింది, వాడికి సపోర్ట్గా ఒక పిల్లోడిని కూడా నేను హెల్ప్ అడిగానులేండి. చూడండి ఎంత బాగుందో. క్రౌడ్ ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది. ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా నేను క్రౌడ్ లేని ఏంటంటే నాకు తెలిసేటప్పటికే చాలా లేటుగా తెలుస్తాయి. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కువ ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వను, అది ఒకటి మైనస్. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయినామంటే ఎక్కడ ఏమున్నాయి ఏంది అని అన్నీ మనకు తెలుస్తాయి. ఈ పిల్లోడిని మా పిల్లోడి కాడ కూర్చోమని చెప్పాయి, ఎందుకంటే దేనికైనా భయం ఉండాల. పక్కనైతే ట్రైన్ చూ కుచ్చు కుచ్చు అంటా పోతా ఉంది, చాలా బాగుంది. అవతలకి వెళ్తే ఇంకా క్లియర్గా తీసేవాళ్ళు మేము, కానీ బా ఏంది నా వీడియోస్ అన్నీ నైట్ ఆల్ట్ కుదురుతున్నాయి. డే అంతా షాప్ పనులని అవని ఇవని పెట్టేసుకొని ఉంటానా, నైట్ ఒక్కటే కుదురుతుందే నాకు. ఇప్పుడైతే మన రైడ్ అయితే స్టార్ట్ అవుతుందండి, ఇంకా మూవ్ అవుతుంది. వీళ్ళ ధైర్యానికి గట్స్ ఉండాలండి. నేనైతే నాకు ఈ పడవతో ఒకటి ఉంది. మా పెద్ద బాబు పుట్టిన తర్వాత నేను మళ్ళీ ప్రెగ్నెంట్గా ఉన్నాను. అప్పుడైతే ఎక్కాను ఇది నేను. ఎక్కినప్పుడు నాకు ప్రెగ్నెన్సీ పోయింది. భయపడ్డాను ఎక్కువగా, అరిచి గీ పెట్టడం వల్ల. చెన్నైలో ఎక్కాను నేను, ప్రెగ్నెన్సీ పోయింది అప్పుడు. ఆ టైంలో నాకు చూసేదానికే చూడండి ఎంత బాగుందో. దూరం నుంచి చూస్తే ఏముందలే అనిపిస్తుంది, ఎక్కితే దోలు తీరిపోతుంది. ఈ ఆడపిల్లకాయలు మాత్రం ధైర్యం ఎక్కువ. కొంతమంది ఆడపిల్లకాయలు చేసే పనులు ఎలా ఉంటాయంటే మనకు కూడా చుక్కలు చూపిస్తారు, అంత విధంగా చేస్తారు కొంతమంది ఆడపిల్లలు ధైర్యంగా. పెళ్ళైతే అన్నీ అయిపోతాయిలే అనుకోండి, దానిదేముంది. ఇంకా రైడ్ అయితే మూవ్ అవుతూ ఉంది. చిన్నంగానే మనం అనుకుంటున్నాం, అది చిన్నంగా కాదు, ఆకాశానికి పోయి నిచ్చెనకు వస్తుంది, ఆకాశానికి పోయి నీ కిందకు వస్తుంది. భయం అయితే ఓ వేరే లెవెల్లో ఉండింది నాకైతే. బాగుంది లైటింగ్స్లో ఇలాగా. మామూలుగా డే టైంలో అయితే మనకి ప్లెయిన్గా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి, నైట్ అయితే ఏంటంటే లైటింగ్స్లో ఏది కూడా అద్భుతంగా ఉంటుందని నేను ఎక్కువగా ఫీల్ అవుతాను. వీలైనంత వరకు వీటిని కట్ చేస్తూ చిన్నగా చేసేదానికే ట్రై చేయాలనుకుంటున్నాను వీడియోస్. ఇదైతే చాలా లెంతీ అయిపోయిందని నేను అనుకుంటున్నాను. exhibition అయితే సూపర్ సూపర్ ఉందండి. నా నేను నా జర్నీలో ఇంతవరకు ఇంత బ్యూటిఫుల్ exhibition అయితే చూడలేదు. వీడియో కూడా అలాగే వచ్చింది చూసేదానికి. కానీ అక్కడైతే ఫుడ్ కౌంటర్లో అయితే ఫుడ్ అయితే వేరే లెవెల్లో.
ఏది ఎక్కినా కూడా రైడ్ హండ్రెడ్ రూపీస్ అని ఉంది. కనీసంగా దండిగా ఎత్తుకొని పోవాలి. ఒక పిల్లోడిని ఎత్తుకొని పోతేనే మనము వెయ్యి రూపాయలు తక్కువ అవ్వదు. ఒక ఫ్యామిలీ వెళ్ళే పని అయితే దండిగా మనం అమౌంట్ ఎత్తుకొని వెళ్ళాలి. ఇక్కడికైతే కిడ్స్ వేర్కి మాత్రం జారుడిది చాలా అంటే చాలా బాగుంది కదా. పిల్లలు జారుతూ ఎక్కుతూ జారుతూ ఎక్కుతూ ఉంటే అదొక ఆట విడుపుగా ఉంది. ఈ రైడ్స్ అన్నీ అయిపోయినాయి. ఏంటంటే క్రౌడ్ లేదు కాబట్టి ఇంకా రైడ్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా మేమైతే బ్యాక్ సైడ్ అయితే బయటకు వచ్చేసాము. ఎంత బ్యూటిఫుల్గా చిత్రీకరించినారండి. ఫైనలీ మన కాశ్మీర్ exhibition అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే బయటకు వచ్చేస్తూ ఉన్నాము. ఇలాంటివి అంటే మా చిన్నోడికి చాలా చాలా ఇష్టం ఈయనకి.
ఎప్పుడు చిన్నోడే అంటావా పెద్దోడా అని, పెద్దోడు కనీసం ఫోటోకి కూడా రాడు, ఎందుకంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఈరోజు మనం తీసిన వీడియో రేపు పదేళ్ళైనా వాళ్ళు పెద్ద ఒక పొజిషన్లో వస్తారు, పెద్దవాళ్ళు అవుతారు. ఆ రోజు వాళ్ళకి అన్కంఫర్ట్గా అయినా అప్పుడు డిలీట్ చేయాలంటే చేయలేము. అందుకోసము ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు మన వీడియోస్ కోసం. మేమైతే బయటకు వచ్చేసినాం. ఇదంతా ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉంది. మా వెహికల్ అయితే అవతల పార్కింగ్ చేసాం. ఇంకా.